హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sairam T V. Resurvey వ్యవధిని పొడిగించాలి, అప్పుడే సమగ్ర నిర్వహణ సాధ్యం. దూర ప్రాంతాల్లో ఉన్న రైతులను రప్పించడంలో ఇబ్బందులు, కొన్ని చోట్ల భూముల విస్తీర్ణాల్లో తేడాలు, పలు గ్రామాల్లో పరిశీలన. గ్రామాల్లో రీసర్వే సమగ్ర నిర్వహణకు కాల వ్యవధిని పెంచాల్సిన అవసరం కనిపిస్తుంది. దూర ప్రాంతాల్లో ఉన్న వారిని పిలిపించుకునేందుకు, భూ విస్తీర్ణం తగ్గిన వారికి అదనంగా రెండు మూడు సార్లైనా కొలతలు వేసేందుకు గడువు పెంచాలని రైతులు, సర్వేయర్లు, రెవెన్యూ సిబ్బంది ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కొన్ని గ్రామాల్లో పరిశీలన చేపట్టగా పంట పనుల సమయంలో రీసర్వే రైతులకు ఇబ్బందిగా మారిందని, కొలతలకు అనుగుణంగా పొలాలకు అద్దురాళ్లు వేస్తే మంచిదని అభిప్రాయాలు రైతుల నుంచి వ్యక్తమవుతున్నాయి. అరవై రోజుల్లో పూర్తి చెయ్యాలని. రాష్ట్రంలో పదకొండు వేల నూట యాభై ఎనిమిది గ్రామాలకు గాను ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది చోట్ల వైకాపా పాలనలో రీసర్వే పూర్తయింది. నాడు దొర్లిన తప్పులు సరిదిద్దేందుకు ప్రస్తుతం ఎక్కువ సమయం పడుతుందని కూటమి ప్రభుత్వం తొలి విడత ఆరు వందల ఇరవై ఎనిమిది గ్రామాల్లో చేపట్టిన రీసర్వే చివరి దశలో ఉంది. మరో ఏడు వందల గ్రామాల్లో మలి విడత ప్రక్రియ మొదలైంది. ఉదాహరణకు ఒక గ్రామంలో వెయ్యి ఎకరాలుంటే నలుగురు సర్వేయర్లు అరవై రోజుల్లో రీసర్వే చేస్తున్నారు. కొందరు భూ యాజమానులు సంబంధిత గ్రామాల్లో కాకుండా దూర ప్రాంతాల్లో ఉంటున్నారు. రీసర్వే చేపడుతున్నప్పుడు సమాచారం ఇచ్చినా వారి నుంచి స్పందన కనిపించడం లేదు. వారి ఫోన్ నెంబర్లను సేకరించడం ఇబ్బందిగా మారింది. ఈ సమస్యతో పాటు స్థానిక పరిస్థితులను పరిగణలోకి తీసుకుని అదనంగా రీసర్వే పూర్తికి మరో నెల లేదా అంతకు మించి గడువు పెంచాలని రైతులు, రెవెన్యూ సిబ్బంది విన్నవిస్తున్నారు.